శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
తప్పకుండా మీకు జరిగేది ఇదే. అతి భారీ హెచ్చరికను జారీ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క విషయంలో అప్రమత్తత ధ్యేయం కావున మీరు జాగ్రత్తగా ఉంటేనే ఈ సమస్య నుండి బయటపడగలుగుతారు. అంతేకాకుండా ఈ రోజున గోచర రీత్యా కొన్ని అంశాల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ రోజు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అతి ముఖ్యంగా తెలుసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారు సర్వసాధారణ ఫలాలు పొందుకుంటారు. గ్రహాల సంచారం రీత్యా రెండు హెచ్చరికలు ఉన్నాయి. ఒకటి కాదండి, రెండు. వీటి విషయంలో అప్రమత్తంగా లేకపోతే ఇక అంతే సంగతులు. మొదటగా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జూజాయిగా మాట్లాడొద్దు. వ్యూహాత్మకంగా వ్యవహరించండి. లేనిచో వారి మాటల గారడీకి మీరు కట్టుబడాల్సి ఉంటుంది. చాలా తెలివిగా మాట్లాడండి, లేకుంటే అసలుకే మోసం వస్తుంది. మీరు మాట్లాడడం మానేసినా పర్వాలేదు. ఈరోజు మీరు చర్చలకు దిగొద్దు, హాజరు కావద్దు. నోటి మాటతో జయించే సత్తా ఉంటేనే పంచాయతీలకు దిగండి, లేదంటే వ్యవహారాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రోజు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎవరు రెచ్చగొట్టినా ఏ విధంగా రెచ్చగొట్టాలని చూసినా చూసి చూడనట్లు విడిచిపెట్టండి. ఓర్పుగా ఉండండి. సుఖం అనేది తగ్గిపోతుంది, కష్టం అనేది బాగా పెరిగిపోతుంది. కష్టాన్ని ఎదుర్కొనే సత్తా కలిగి ఉండడం చాలా అవసరం. ఏ పని చేసినా దేవుణ్ణి నమ్ముకుని ధైర్యంగా చేయండి. వృధా ఖర్చులు తగ్గించుకోండి. లావాదేవీలు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఆర్థిక పరంగా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వ్యాపార రీత్యా కొత్త పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టే విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ రాశి జాతకులకు ఈ రోజున నిద్రాహారాలకు భంగం కలుగుతుంది. సమయానికి భోజనం చేయలేకపోతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టొచ్చు.
రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడాల్సి వస్తుంది. దానికి తోడు మిమ్మల్ని ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదనే తపన, బాధ ఎక్కువ ఉంటుంది. ప్రయాణం సౌకర్యంగా ఉండకపోవచ్చు. వాహన మరమ్మతులు తప్పవు. చేసే ప్రయాణాల్లో లాభాలు కలగొచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కాలం చక్కగా కలిసొస్తుంది. మీరు ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని నిత్యము పదే పదే జపించండి. విష్ణుమూర్తి పటం ముందర రెండు దీపాలు వెలిగించి ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి. ఖచ్చితంగా.